మనం ఒక్క విషయం ఆలోచన చేయాలి. వాడు రేవంత్ రెడ్డి ఏమంటుండు మొన్న ఎక్కడనో, ఈ నా వంద రోజుల పాలనకు ఈ ఎన్నికలు రెఫరెండం అంటున్నాడు. అంటే ఆయన వంద రోజుల పాలన చూసి ఓటేయాలన్నట. మరి వంద రోజుల్లో నువ్వు ఇస్తామన్న నాలుగు వేల పింఛన్ వచ్చిందా? నువ్వు ఇస్తామన్న రైతు బంధు వచ్చిందా? నువ్వన్న తులం బంగారం వచ్చిందా? వచ్చినాయే? నీ బోనస్ వచ్చిందా వడ్లకు? మరి రేపు ఏమంటాడు? తప్పిపోయి కాంగ్రెస్కు దుబ్బాకల ఓట్లు పడ్డాయి అనుకో, నేను వడ్లకు బోనస్ ఎగబెట్టినా ఓటేసిండ్రు, రుణమాఫీ ఎగబెట్టినా ఓటేసిండ్రు, తులం బంగారం ఎగబెట్టినా ఓటేసిండ్రు, రైతు బంధు పదిహేను వేలు ఇస్తానని మోసం చేసినా ఓటేసిండ్రు, ముసలోళ్లకు నాలుగు వేల పింఛనని ఆగం పట్టినా నాకు ఓటేసిండ్రు, ఇక నేను ఇయ్యరేపో ఎగబెడతా అంటే ఎట్లా? అంటే మనం కాంగ్రెస్ వానికి సురుకు పెట్టాలి. మొన్న ఎడ్లిస్తా నిరుద్యోగ భృతిస్తా అన్న రఘునందన్ రావుకు ఎగబెడితే ఎట్లా సురుకు పెట్టిండ్రో ఇప్పుడు కాంగ్రెస్ వానికి కూడా గట్ల సురుకు పెట్టాలి. పెట్టాలనా వద్దా? ఒక్కసారి చూడండి రుణమాఫీ గురించి ఏమన్నాడో. ఇది మీ ఫోన్లలో రికార్డ్ చేసుకోవాలి, వీడియోలు చూపియాలి. ఏమైందే సిద్ధార్థ అన్న, ఇలా ఏమన్నా కాంగ్రెస్ వాడు చూరిండా? నువ్వు ఇంత పెద్ద పిఆర్ఓ గింతేనా రతమ్మి? ఇంకా దీనికి అజయ్ అన్న కూడా సోపతున్నట్టున్నాడు. రెండు గంటల నుంచి సూరాయిస్తారు కదా రబాయ్.
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటున్నారు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలకు పట్టుకునే బాధ్యత, రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ పట్టుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు. ఇవాళ కనీస మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా
ఏమన్నాడు? ఆపు ఆపు, నెక్స్ట్ రెడీ పెట్టుకో. ఏమన్నాడు? వడ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడా? ఇంకో మాట అన్నాడు, దాని వెనుక ఉంటుంది. ఏమంటాడు? మీరు వడ్లు అమ్ముకోకుర్రి, ఇక మేము వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ డిసెంబర్లా, మీకు ఐదు వందలు బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అన్నాడు. వానకాలం పోయింది, ఎగబెట్టిండు. ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయా లేవా? ఇవాళ మీరు ఊర్లల్లో ప్రతి ఊర్లో కూడా చర్చ పెట్టాల్సింది ఏంటంటే, బిడ్డ ఇప్పుడు యాసంగి వడ్లకు ఐదు వందలు బోనస్ ఇచ్చినాకనే కాంగ్రెస్ పార్టీ వాడు ఓటు అడగాలని చెప్పి ఇవాళ ఊర్లలో మీరు చర్చ పెట్టాలి. ఇది డిస్కషన్ స్టార్ట్ చేయాలి. అన్ని ఊర్లలో పోయి ఎక్కడికక్కడ ఇప్పుడు యాసంగి వడ్లకు, యాసంగి మక్కలకు ఇరవై రెండు వందలు మక్కలు, ఇరవై ఐదు వందలు వడ్లకు నువ్వు ఇస్తా అని మాట ఇచ్చినావు, గద్దెనెక్కినావు బిడ్డ, ఇప్పుడు ఇస్తావా ఇయ్యవా అని కాంగ్రెస్ వాళ్ళ గల్లా బట్టి నిలదీయాల్సినటువంటి బాధ్యత మన కార్యకర్తల మీద ఉన్నది. ఇది వాళ్ళు చెప్పిందే కదా. నెక్స్ట్.